మీనా బాలు ఇద్దరు ఎంతో సంతోషంగా మీనా వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఊరు వెళ్తారు. ఆ పల్లెటూరులో రోడ్లన్నీ అతలాకుతలంగా పచ్చగడ్డి మధ్యన ఆ రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఆటోలు ఏమి ఉండవా అంటూ అడుగుతుంది మీనా. ఇక్కడ ఆటోలు అంటూ ఎడ్ల బండ్లు అంటూ ఏమి ఉండవు, కాలినడకన వెళ్ళటమే అని చెప్తాడు బాలు. అలా ఇద్దరూ కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో మీ ఆవిడ నీకు పెళ్ళయిందని విన్నాము అంటూ వాళ్ళు వీళ్ళు పలకరిస్తూ ఉంటారు. పెళ్ళయింది, ఇప్పుడు అదంతా అవసరమా అన్నట్టుగా ఏమో నా భార్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళు అడగకుండానే నా భార్య అని ఎందుకు చెప్పావు, అయినా అతను చూడు ఇద్దరు పిల్లలంట అతనికి అని చెప్పి, నువ్వు అడగకుండా నేను నన్ను నీ పెళ్ళాన్ని నేను ఎందుకు పరిచయం లేదని మళ్ళీ తర్వాత గొడవ పెట్టుకుంటావని ముందుగానే నువ్వు నా భార్య అని వాళ్ళతో చెప్పేస్తే అసలు ఏపేసి లేదని చెప్పేసేసి ముందుగానే చెప్పేశాను అంటాడు బాలు. అలా ఎదురు నడుచుకుంటూ వెళ్తూ ఉండగానే ఇక బాలు వాళ్ళ నాయనమ్మ అయితే మాత్రం ఎదురొస్తుంది. చూడు మా శీల డార్లింగ్కి నేనంటే ఎంత ప్రేమో, నడి ఎండలో లెక్క చేయకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పేశాను. షీల డార్లింగ్ అంటూ వెళ్ళి బామ్మగారిని హగ్ చేసుకోకపోతే బామ్మగారు మాత్రం బాలుని తప్పించుకొని వచ్చి మీనాని హగ్ చేసుకుంటుంది. ఏమ్మా బాగున్నావా, ఎలా ఉన్నావు అని చెప్పేసి అంటూ, బాగున్నాను మా అమ్మగారు, మీరు ఎలా ఉన్నారు అని చెప్పేసి అని పలకరిస్తుంది. అదేంటి నేను నీకు మనవన్నా ఆ మనవరాలా, నేను అంత ప్రేమగా హగ్ చేసుకోవడానికి వస్తే నన్ను దాటుకుని నేను వెళ్ళి ఆ పూల గంపను హగ్ చేసుకుంటావేంటి అంటే, నిన్ను చిన్నప్పటి నుంచి సాగుతూనే ఉన్నాను, ఇంకెందాకని సాకేంట్రా, నా మనవరాలే ఇప్పుడు నాకు ముఖ్యం అని చెప్పేసి అంటుంది. అంతేలే, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని మొత్తానికైతే నిరూపించుకున్నావు కదా నీ బుద్ధి అని చెప్పి అంటాడు. సరే సర్లేరే ఇంకా పదండి వెళ్దాం అని చెప్పేసి అంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో పొలంలో ఒక అతను తెలిసిన అతను కనపడతాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, ఇప్పుడైనా రావటం, ఏరా బాలు బాగున్నావా అంటే, ఆ బాగున్నాను బాబాయ్ అని చెప్పేసి అంటాడు. ఏంటి నడుచుకుంటూ వెళ్తున్నారంటే ఆటోలు కానీ ఎడ్ల బండ్లు కానీ ఏం లేవా అంటే, ఎంత దూరం ఉందిలే నడుచుకుంటూ వెళ్తే కాసేపట్లో వెళ్దాం అని చెప్తాడు. అదేంటి నడుచుకుంటూ వెళ్ళటం, ఇదిగో ట్రాక్టర్ ఉందిగా, ట్రాక్టర్ ఎక్కడ వెళ్దాం అని చెప్పేసి అంటే ఇక బాలు మీనా అలాగే బాలు వాళ్ళ నాయనమ్మ బాలు వాళ్ళ బాబాయ్ వీళ్ళందరూ కలిసి ట్రాక్టర్ ఎక్కేసి బయలుదేరుతారు. అయితే ట్రాక్టర్ ఎక్కడానికి వచ్చేసి తలకి కండవలు కట్టుకోవాలి అని చెప్పేసి అంటే తన దగ్గర ఉన్న కండవ తీసి బాలుకి ఇచ్చేస్తాడు తలకు కట్టుకోవడానికి. ఇదేదో బాగుంది బామ్మ నేను కూడా కట్టుకుంటానంటే, నువ్వు ఆడపిల్లవి నీకు తలకు గుడ్డెందుకు, ఈ ఎండలో ఏం కందిపోవలేను, మనిషి కూరగాయలో కాదులే అని బాలు హేళన చేస్తాడు. వాడి మాటలకి ఏమొచ్చలే, ఓ కండవి అమ్మాయి కూడా కట్టుకుంటుంది అని చెప్పగానే సరే అమ్మ అని చెప్పేసి అంటూ అతను కండవి ఇచ్చేస్తాడు మీనా కూడా. మీనా కూడా తలకు కండ కట్టుకొని చూడు ఇప్పుడు ఎంత చక్కగా ఉన్నాను అంటూ, ఆ చూసారులే ఏడ్చావులే ఎక్కువ అని చెప్పేసి అంటాడు బాలు. అలాగా మీనా చేయి పట్టుకొని ఎంతో ప్రేమగా ట్రాక్టర్ ఎక్కించి కూర్చోబెడతాడు. ఇక అందరూ కలిసి ట్రాక్టర్ మీద బయలుదేరుతూ ఉంటే దారిలో మామిడి చెట్టు ఒకటి కనపడుతుంది. బామ్మగారు బామ్మగారు మామిడికాయలు చాలా బాగున్నాయి, ఒక కాయ కోసుకుందాము అని చెప్పని మీనా అడుగుతుంది. అయినా తోటలో ఉన్న కాయల్ని దొంగతనం చేయకూడదు, ఆ మాత్రం కూడా తెలియదా నీకు? ఊర్లోకి వెళ్ళాక సెంటర్లో మంచి కాయలు కొనిపెడతానులే పదా అని చెప్పేసి అంటాడు బాలు. అలా ఏం కాదు, నాకు అదే కావాలి అంటుంది మీనా. అరే భార్య అడిగిన కోరిక తీర్చలేనోడు మగోడే కాదురా, నువ్వు వెళ్ళి ముందు ఆ కాయలు కోసివు ఆ అమ్మాయికి అని చెప్పేసి అని చెప్తుంది షీల. అలా చెప్పగానే బాలు వాళ్ళ నాయనమ్మ సరే అంటూ బాలు మీనా ఇద్దరు కూడా ట్రాక్టర్ దిగి మామిడికాయలు కోస్తూ ఉంటారు. అయితే బాలు ఎంత ఎగిరినా కూడా మామిడికాయలు అందం. అరే నువ్వు మీనాని ఎక్కి ఎత్తుకో, ఆ అమ్మాయికి వస్తుంది కాయ అని చెప్పేసి అంటుంది బాలు వాళ్ళ నాయనమ్మ. అంటే మీనా ఎంత ప్రయత్నించినా కూడా కాయ అందదు. అందకపోయేసరికల్లా అమ్మ మనవరాల ఇక నీకు తప్పదు, నువ్వు దిగి వాడిని ఎత్తుకో, ఒక దెబ్బ కాయ కోసేస్తాడు అంటుందోటే సరే బామ్మగారు అంటూ ఇక మీనా కిందకి దిగేసేసి బాలు చేతుల్లో నుంచి ఇక బాలుని పైకి ఎక్కుతుంది. ఎత్తగానే ఇక బాలు అయితే మామిడికాయ కోసేస్తాడు. చూసావా ఎంత బాగా కోసానో, నీకు ఆ మాత్రం కూడా చేత కాదుగా అంటే నువ్వు సరిగా ఎత్తుకోలేదు, నేను సరిగా ఎత్తుకున్నాను అందుకే మామిడికాయ కోయగలిగాను అని చెప్పేసి అంటుంది అంటాడు బేలా బాలు. అలా అనగానే ఇక బామ్మగారు సరే సర్లే మీ కూడా ఇక చాలించండి, ఇంక వెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ వాళ్ళు బయలుదేరుతూ ఉంటారు. ఈలోగా బాలు వాళ్ళ నాన్నగారు ఇంటి దగ్గర పెన్షన్ డబ్బుల కోసం హడావుడి పెడుతుంటారు. అయితే బాలు ట్యాక్సీ వేరే వాళ్ళు ఎవరో తోలుకొని వెళ్ళి మా మినిస్టర్ కూతుర్ని ఏడిపిస్తారు. ఆ కార్ నెంబరు బాలు పేరుతో ఉండటంతో బాలుని ఏడిపించాడు అని చెప్పేసి అనుకొని ఆ మినిస్టర్ అయితే ఇక బాలు వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇంటికి పిలిపించి నానా గొడవ చేస్తాడు. మా వాడు అలా చీప్ క్యారెక్టర్ కాదు, ఆడపిల్లలు నడిపించేంత స్థాయికి దిగజారలేదు నా పిల్లలు అంటూ అంటూ ఉంటాడు. అయితే నేను అబద్ధం చెప్తున్నానా, కారు నెంబర్ ప్లేట్ ఎవరి పేరు మీద ఉంది అంటే వాడు నేను అనగా ఊరు వెళ్ళాడు, ఊర్లో లేడు, వాడి కారు ఎవరు తీసుకెళ్లారో ఏంటో నేను కనుక్కుంటాను అంటూ చాలులే మీరు మీ అబద్ధాలు అంటూ మినిస్టర్ ఇక బాలు వాళ్ళ నాన్న మీద కోపడుతూ ఉంటాడు. సాధారణంగా మనిషి గొప్ప విషయాల పట్ల వ్యామోహితుడై ఉంటాడు. బుద్ధి తెలిసిన నాటి నుంచి తానే గొప్పవాడిగా ఉండాలని భావిస్తాడు. తన గొప్పతనాన్ని, ప్రతిభను ఇతరులు గుర్తించాలని తాపత్రయపడతాడు. తనకు సంబంధించిన సామాన్య విషయాలను కూడా గోరంతలు కొండంతలుగా చెబుతూ అందరిలో తాను ప్రత్యేకమైన వ్యక్తిగా భావించుకుంటాడు. ఇతరుల కంటే ఏనాడు తాను తక్కువ కావడానికి ఇష్టపడడు. ఇది మానవ నైజం. మనల్ని మనం గొప్పగా భావించుకోవటం మన దురహంకారం, అవివేకం. అంతేకాకుండా పరాయి వారిలో లోపాలన్నీ వేలెత్తి చూపించటం మన దృష్టి దోషం. ఈ రెండు అవలక్షణాలు మన అభ్యున్నతికి అవరోధాలే. అసలు ఒక మనిషి గొప్పతనాన్ని ఎలా గుర్తిస్తాం? మాటలు, ఆలోచనలు, వృత్తి, ధనం, పాండిత్యం ఇవేమీ గొప్పతనానికి అర్హతలు కావు. పదవి, పలుకుబడి ఉంటే ఆ మనిషిని అవసరార్థం.
పొగిడేవారే ఎక్కువ. అవసరం తీరిపోయాక వారిని ఏమాత్రం పట్టించుకోరు. అందువల్ల మనలో ఏదైనా ప్రతిభ కానీ ప్రత్యేకత కానీ ఉంటే అది ఆ పరమాత్మ ప్రసాదించిన వరమని భావించి వినమ్రతతో ప్రవర్తించాలే తప్ప విర్రవీగకూడదు. మన గొప్పదనాన్ని చూసి ఎవరైనా ఆకాశానికెత్తేసినా కాళ్ళు నేల మీదే ఉండేటట్లు చూసుకోవాలి. నిజమైన ప్రజ్ఞా పాటవాలు కలిగిన వాళ్ళు పొగడ్తల కోసం పాకులాడరు. ప్రశంసల కోసం ఆరాటపడరు. తమ గొప్పతనాన్ని గుర్తించి ఎవరు ఎంతలా పొగడ్తలతో ముంచెత్తినా వాటిని ఏమాత్రం పట్టించుకోరు. తామరాకు మీద నీటిబొట్టులా ప్రవర్తిస్తారు. ఇలాంటి వాళ్ళ గురించి విరుదుడు ప్రజ్ఞానులైన వారు తమకు ఏది లభించినా అంతా ఆ భగవంతుడి దయగా భావిస్తారని, సన్మానాలకు ఆశపడరని చెబుతాడు. గొప్పతనం పొందటానికి రాజ్యాధికారం అవసరం లేదు. డబ్బుతో పని లేదు. నిరాడంబరత, త్యాగనిరతి, సేవాగుణం వంటి మంచి గుణాలుంటే చాలు. ఎంత గొప్పగా జీవించావో నీ చేతులే చెప్పాలి. ఎంత గొప్పగా మరణించావో పరులు చెప్పాలంటారు పెద్దలు. ఏ పని అయినా గొప్పగా జీవించాలంటే ఉండవలసినవి దయ, ప్రేమ, ఇతరులకు సహాయం చేయాలనే తపన. ఇవే మనిషికి శాశ్వత కీర్తిని అందిస్తాయి. మనసు, మాట, చేత ఏకరీతిగా సాగితే మనుషులు మహాత్ములుగా నిలిచిపోతారన్నది ఉపనిషత్తు బోధ. వారు పూజనీయులై అందరి మన్ననలు అందుకుంటారు. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, హరిశ్చంద్రుడు, రామకృష్ణుడు, పరమహంస వివేకానందుడు ఇలా మనం పూజించే ఆదర్శమూర్తులందరూ రుజువర్తనం, సేవ, ధర్మరక్షణ, సత్యవాక్కు, ఆధ్యాత్మిక జీవనం వల్లే ఆదర్శప్రాయులయ్యారు. నిజానికి అందరిలోనూ ఆ పరమాత్మను దర్శించేవారు మహాత్ములు, గొప్పవాళ్ళు. మహాత్ములంటే సర్వవ్యాప్తి అయి ఆత్మానుభవం గలవారు. భూమి కన్నా సముద్రం గొప్పది. ఆ సముద్రాన్ని ఒకే గుటకలో మింగిన అగస్త్య మహర్షి అంతకన్నా గొప్పవారు. కానీ ఆకాశంలో ఉన్న అన్ని లోకాలను ఒకే పాదంతో కొలిచిన వామనుడు అగస్త్యుడి కన్నా గొప్పవాడు. ఆ పరమాత్మనే తనలోనూ అందరిలోనూ చూసే సాధకుడు మరి గొప్పవాడే కదా. అందుకే మనిషి ఈ సృష్టిలోని ప్రతి జీవిలోనూ పరమాత్మను దర్శించి ప్రతిఫలాపేక్ష లేని సేవను అందించాలి. అప్పుడే అతడు మహాత్ముడిగా అందరి మనసుల్లో నిలిచిపోతాడు. మనిషి మనిషిగా జీవించాలంటే తను జయించవలసిన ముఖ్యమైన లక్షణం ఏమిటి అంటే దాన్ని కోపం. ఆ కోపాన్ని జయిస్తే అన్ని.